Hi, welcome to Sonu Swathi vlogs. ఇది సండే రోజు నైట్ వ్లాగ్. ఏంటి అని అంటే శ్రావణ మాసము, సో నో నాన్ వెజ్ అని చెప్పేసి మా పెద్ద వదిన అనిందంట. సో పిల్లలు ఆగుతారా, పిల్లలు అయితే అసలు ఉండరు కదా. సో ఇంటికి వచ్చారు. ఇంటికి వచ్చిన తర్వాత బయటికి ఎక్కడికైనా వెళ్దాము అని చెప్పేసి అప్పుడప్పుడు ఫిక్స్ అయ్యి ఇలా బయటికి వెళ్ళామన్నమాట. సో బయటికి వెళ్ళిన తర్వాత అక్కడ chicken sixty five and rotis తిన్నాము. తినేసిన తర్వాత స్ప్రైట్ తాగాలి అని చెప్పి అనిపించింది. సో ఎలాగో కార్లోనే వచ్చాం కదా, సో అలా తిరిగినట్టు ఉంటుందని చెప్పేసి ఇది వచ్చేసి అర్బన్ జంక్షన్. ఇది ఎక్కడ ఉంటుందంటే సాగర్ రింగ్ రోడ్ సైడ్ ఉంటుందన్నమాట. సో ఇక్కడికి వెళ్దాము, ఇక్కడ బాగుంటుందని చెప్పేసి అంటే సరే అని ఇక్కడికి వచ్చాం. సో ఎలాగో వచ్చాం కదా అని చెప్పేసి మొత్తం అలా తిరిగామన్నమాట. సో లేట్ అయిపోయింది కాబట్టి సో పైకైతే అలో చేయలేదు. సో పైన అయితే ఇంకా బాగుంటుందంట. మా కావ్య అయితే వెళ్ళి చూసింది. సో తనే చెప్పింది అనమాట ఇక్కడ బాగుంటుందని చెప్పేసి, తినే కావ్య. సో బాగుంటుందంటే సర్లే అని అక్కడికి వెళ్ళేసరికి అక్కడ మొత్తం క్లోజ్ చేసేసారు. సో నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు చూడొచ్చులే అని చెప్పేసి అనుకున్నాము. ఇక్కడైతే ఫోటోషూట్కి అయితే బాగుంటుంది, చాలా అంటే చాలా బాగుంది. మేమైతే అసలు మేము అంత ఇక్కడికి వెళ్తామని చెప్పేసి అనుకోలేదు. సో నార్మల్గా రెడీ అయ్యాము. లేదు ఇక్కడికి అంటే కొంచెం మంచి రెడీ అయ్యే వాళ్ళము. సో దాని తర్వాత ఇంకా పైకి వచ్చేసాము. పైకి వచ్చేసిన తర్వాత ఏం తిందామా అని ఆలోచిస్తున్నాము. సో మేమైతే ఐస్ క్రీమ్స్ అనుకున్నాము, నేను, మా హస్బెండ్, మా పప్పు. ఇంకా మా కావ్య అయితే వీఫీల్ అంట, వీఫీల్ వీఫీల్ అని చెప్పేసి వీఫీల్ తెప్పించుకుంది. అది తినడానికి నానా తంటాలు పడింది. ఇంకా ఈ ఐస్ క్రీమ్స్ ఇవన్నీ ఆర్డర్ ఏది బాగుంటుందో అని చెప్పింది మొత్తం అంతా కూడా మా పప్పు అంటే మా అల్లుడు. ఇంకా వాడే చెప్ వాడే చెప్పాడు అనమాట, వాడే సెలెక్ట్ చేశాడు. ఇది అంతా ఫోటో అంతా ఈ వీడియో షూట్ చేసిందంతా కూడా మా కావ్య అనమాట. సో వేఫీల్ అయితే వచ్చేసింది. ఫస్ట్ ఫస్ట్ వేఫీల్ తన వేఫీల్ అయితే వచ్చేసింది. కానీ తినడానికైతే నానా తంటాలు పడింది, చూడండి మీరే. ఇంకా ఫుల్ వీడియో ఉంది కానీ వద్దు పెట్టకు అని చెప్పేసి బాగా గోల చేసింది. సో అందుకే పెట్టలేదనమాట. దాని తర్వాత తను వేఫిల్ తినింది. వేఫిల్ తిన్న దగ్గర చూడండి చాలా చెప్పకుండా చేసేసింది. ఇంకా మా యశు అప్పుడే వీడియో కాల్ చేసింది, నన్ను తీసుకెళ్ళలేదు అని చెప్పేసి అలిగి కూర్చుంది. ఇంకా ఇది వచ్చేసి వినయ్ ఆర్డర్ చేసుకున్నాడు అనమాట, ఓరియో ఐస్ క్రీమ్. సో అది వినయ్ తినేసాడు. ఇంకా మా పప్పు వచ్చేసి ఇగో ఈ ఐస్ క్రీమ్ బుక్ చేసుకున్నాడు, వాడు ఐస్ క్రీమ్ తిన్నాడు. ఇంకా నాకు లావా ఐస్ క్రీమ్ తీసుకురావడానికి టైం పట్టింది. ఇంకా వేడి చేస్తుంది అక్క. వాళ్ళైతే పప్పు కూడా తింటాడు.
జల్దీ జల్దీ తిను ఐస్ క్రీమ్.
ఎంత తినాలా
ఐస్ క్రీమ్ జల్దీ తిన్నాను
ఎందుకు?
కరిగిపోతుంది.
వాసన ఏంది ఎట్లా వస్తుంది? ఏందిరా ఒక బాల్ పెట్టినారు అంటే ఇట్లా పొగలు కక్కుతుంటే తినాలా?
తినాలి మళ్ళా.
నువ్వు కింద చాక్లెట్ తింటావా? ఐస్ క్రీమ్ తిన్న తర్వాత బ్రౌనీ తింటావు, కూడా చల్లగా అయిపోతుంది కింద.
అంతేనా? మరి ఏమైనా పొగలు కక్కుతుంది?
అది
అది గుంజుకో కింద ఏం కాదత్త, కింద చెత్త నేను తీసా వీడియో.
నువ్వు నువ్వు నాకు తినేటప్పుడు తీయకలే, అవసరం లేదు.
లేదు తీయ,
ఇది తీసుకుంటా పెద్ద స్పూన్.
పెద్ద స్పూన్ తీసుకో.
ఏ రామని ఇస్తలేడు ఇంకా.
వాడు స్పూన్ ఇస్తాడు.
అతను అరే నేను వీడియో తీస్తుంది
ఏ నన్ను కూడా తీయాలని రూల్ ఉందా? ఇది కింద కింద పడిపోయేటట్టే ఉంది ఇది.
ఇంకా చల్ల అయిపోయింది కింద ఇప్పుడు.
ఫస్ట్ టైం తింటున్నా.
ఇక జార్ ఎందుకు తీసుకోలేదు?
నాకు గబ్బు వాసన వస్తుంది అమ్మాయి.
మంచిగా ఉంది కానీ జార్ అంటే కింద కేక్ లాగా వచ్చి అట్లా వస్తుంది మా మొత్తం.
చీ, ఆ గిన్నెకి అడిగిరో అడగలేదు.
ఇట్లా ఐస్ జెమ్స్ వస్తాయి.
తింటావానే? పక్కన తిను, అయినా తిను.
తిను. ఆమె స్పూన్ తెస్తుంది అప్పుడు ఒక
కింద తిన తినరుదే మీరు.
తినాలి కాలుతుంది.
ఏం కాదు, అయిపోతుంది.
కింద బాగాలేదయ్యా.
ఏం బ్రౌనీయా?
అతను బ్రౌనీ ప్లస్ అది తిను బాగుంటుంది. ఐస్ క్రీమ్ ప్లస్ బ్రౌనీ కింద పడిపోతుంది ఇటు.
వద్దు తల్లి,
కింద బ్రెడ్ వద్దా?
కింద వాసన మంచిగా వస్తలేదు.
కింద వేడి చేస్తారు కాబట్టి అది అట్లనే ఉంటుంది.
చీ, అది అడిగిన అడగలేదు.
అడుగు అని ఫస్ట్ అడుగు.
తిన్నాక సగం తిన్నాక అప్పుడు స్పూన్ తెస్తున్నాడు. కానీ తొందరగా తెచ్చినావు.
అత్త జర ఐస్ క్రీమ్ ఇటు జరుపుకో. వీడియో సరిగ్గా తీస్తా.
అది సాల్తీగా మొత్తం తీసావా ఎట్లా?
తీయాలి కదా.
అయిపోయింది కదా మా అక్క తిన్నది. చలో.
చాలు. ఆ లావా ఐస్ క్రీమ్ అయితే నేను ఫస్ట్ టైం తింటున్నాను. సో నాకైతే అస్సలు ఏంటంటే పైన ఐస్ క్రీమ్ అయితే ఓకే, ఐస్ క్రీమ్ తినడానికైతే ఓకే, కానీ కింద మొత్తం అంతా అది ఏమంటారు చాక్లెట్ మొత్తం అంతా వేడిగా అయిపోయేసరికి అది గబ్బు అనిపించింది నాకు. సో నాకైతే నచ్చలేదు. సో నేనైతే పప్పుకి ఇచ్చేసాను, పప్పు నువ్వు తినేసి అని చెప్పేసి మా అల్లుడికి ఇచ్చేసి నేను మా అల్లుడు ఐస్ క్రీమ్ తీసుకొని నేను తిన్నాను అనమాట. మేమైతే ఐస్ క్రీమ్స్ అన్నీ షేర్ చేసుకున్నాం, కానీ మా కావ్య అయితే అది ఎవరి ఎంగిల్ తినదు కాబట్టి అది దాని వేఫీల్ ఎవరికి ఇవ్వలేదు, మా ఐస్ క్రీమ్స్ అది తినలేదు అనమాట. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్.